అందరికీ నమస్కారం. ముందుగా అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు సంక్రాంతి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా జనవరి 18వ తేదీన మహానాయకుడు, యుగ పురుషుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా, అదేవిధంగా మన రాయచోటి ప్రజలకు ఆశాజ్యోతి, దాదాపుగా 45 సంవత్సరాలుగా రాయచోటి ప్రజలకు అనునిత్యం ప్రజాసేవలో ఉన్నటువంటి శ్రీ సుగవాసి పాలకొండరాయుడు రెండవ కుమారుడు శ్రీ సుగవాసి ప్రసాద్ గారి జన్మదినం సందర్భంగా రాయచోటిలోని ఆయన అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి కూడా ఒక మహా పుణ్యకార్యాన్ని చేయాలని ఒక అనుకున్నారు. ఆ కార్యమే రక్తదాన శిబిరం. ఈ రక్తదాన శిబిరం ఎందుకు ఏర్పాటు చేయాలనేది అనుకున్నామంటే, ప్రస్తుతం మన రాయచోటి నియోజకవర్గం 15 మండలాలకు కేంద్ర బిందువుగా ఉంది. ఈ మండలాల నుంచి వచ్చే హాస్పిటల్కి వచ్చే గర్భవతులు కానీ, డయాలసిస్ పేషెంట్లు కానీ, అలాగే యాక్సిడెంట్ అయిన వాళ్ళు కానీ, క్యాన్సర్తో బాధపడుతున్న వారు కానీ, తలసీమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులు కానీ, ఇలా అనేక అనారోగ్య సమస్యల వల్ల సమయానికి రక్తం దొరకక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారికి అండగా ఉండాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము ఎంచుకున్నాము, రక్తదాన కార్యక్రమాన్ని. ప్రాణం పోసిన దేవుడు కూడా, అలాగే ప్రాణాలు కాపాడే డాక్టర్లు కూడా కొన్నిసార్లు ప్రాణాలు కాపాడలేరు. అలా చేయగలిగేది ప్రాణాలు కాపాడాలంటే ఒక రక్తదాత వల్లే అవుతుంది. ఆ రక్తదాత మాత్రమే ప్రాణాలు కాపాడగలడు. మన భారతదేశంలో ప్రతి 2 సెకండ్లకు ఒక చోట ఎక్కడో చోట రక్తం అవసరం పడుతూనే ఉంది. అంటే మనకు రక్త కొరత ఎంత ఇబ్బందిగా ఉందో మీరందరూ గ్రహించాలి. మేము చేస్తున్న ఈ కార్యక్రమం మా కోసం కాదు, సమాజంలో ఉన్నవారిలో మనకు మన అమ్మను కానీ, అక్కను కానీ, చెల్లిని కానీ, తలసీమియా బాధపడుతున్న చిన్నారులను మన బిడ్డలుగా, క్యాన్సర్తో బాధపడుతున్న వారిని మన తండ్రిగా, అదేవిధంగా స్నేహితులకు కానీ బంధువులకు కానీ యాక్సిడెంట్ జరిగితే రక్తం అవసరమైనప్పుడు మనం ఏ విధంగా చలిస్తామో సమాజం కూడా మన కుటుంబంలో ఒక భాగం అనుకుందాం. ప్రజాసేవకుడు శ్రీ సుగవాసి ప్రసాద్ బాబు గారి పుట్టినరోజు జరిగే రక్తదాన శిబిరంలో రక్తదానం చేసి మరెంతోమందికి పునర్జన్మను ఇవ్వాలని మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నాం. అలాగే ఈ రక్తదాన శిబిరంలో 18 సంవత్సరాల వయసు నుండి 60 సంవత్సరాల వరకు ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేయొచ్చు. అలాగే ఆగిపోతున్న శ్వాసకు మీ రక్తంతో ఊపిరిపోయండని మరొక్కసారి మీ అందరినీ వేడుకుంటున్నాను.